హలో ఎవ్రీవన్ నా పేరు డాక్టర్ యేష్ బట్చల్ కన్సల్టెంట్ డాక్టర్ ఫిజికల్స్ హెమ్యోపతి ఈ రోజు మనం తెలుసుకుపోయే టాపిక్ వచ్చేసి థైరాయిడ్ అనేది ప్రాపర్ గా ఫంక్షన్ జరగకపోతే ఎలాంటి లక్షణాలు వస్తాయి తెలుసుకుందాం ఈ థైరాయిడ్ గ్లాండ్ అనేది మన బాడీలో నెక్ ప్రిజన్ లోవర్ పార్ట్ రీజన్లో లో ఉంటుంది ఈ థైరాయిడ్ గ్లాండ్ అనేది టీ త్రీ టీ ఫోర్ అనే హార్మోన్స్ రెగ్యులేట్ చేస్తుంది ఈ హార్మోన్స్ మన బాడీ గ్రోత్ ని అలాగే మన బాడీలో జరుగుతున్న ఓలేషన్ ని మెన్షువల్ సైకిల్ ని అన్నింటినీ రెగ్యులేట్ చేస్తుంది ఎప్పుడైతే ఈ హార్మోన్స్ లో ఇంబ్యాలెన్స్ జరుగుతుందో అప్పుడు మన బాడీలో కొన్ని లక్షణాలు అనేవి కనిపిస్తూ ఉంటాయి ఆ లక్షణాలు ఎలా అంటే హైపో థైరాయిడిజం హైపోర్థైరాయిడిజం గా డిఫరెన్షియేట్ చేయడం జరిగింది హైపో థైరాయిడిజం హైపో థైరాయిడిజం అంటే ఆ థైరాయిడ్ లడ్ అనేది తక్కువ హార్మోన్స్ ప్రొడ్యూస్ చేస్తుంది నార్మల్ గా ప్రొడ్యూస్ చేయాల్సిన లెవెల్స్ కన్నా కూడా ఈ హైపోథైరాయిడిజం కండిషన్స్ లో హార్మోన్స్ అనేది తక్కువగా ప్రొడ్యూస్ అవుతుంది ఇలా తక్కువగా ప్రొడ్యూస్ అవడం వల్ల మన బాడీలో ఫంక్షన్స్ అనేవి స్లో అయిపోవడం జరుగుతుంది అవి ఏ విధంగా ఉంటాయంటే ఇలా స్లోగా అయిపోవడం వల్ల కొన్ని లక్షణాలు అనేవి కనిపిస్తూ ఉంటాయి అవి ఏంటంటే వీక్ గా కనిపించడం బాడీ అంతా చలికి తట్టుకోలేకపోవడం ఎక్కువగా చలి అని చెప్తూ ఉంటుంటారు అలాగే కాన్స్టిపేషన్ రావడం అంటే మోషన్ ప్రాబ్లమ్స్ రావడం పాటు బరువు పెరగడం ఈ వెయిట్ గెయినింగ్ అనేది హైపోథలజం కండిషన్ లో కామన్ గా చూస్తూ ఉంటారు అదే విధంగా హెయిర్ థిన్నింగ్ అయిపోవడం హెయిర్ అనేది పల్చగా అయిపోవడం హెయిర్ లాస్ అవ్వడం ఇలాంటివి చూస్తుంటాం ఇదే విధంగా మన ఆడవారిలో కూడా హైపోతైటిజం ఉండడం వల్ల పీరియడ్ టైం అనేది ఇర్రెగ్యులర్ రావడం లేదంటే ఎక్కువ బ్లీడింగ్ అవ్వడం అనేది కామన్ గా ఉంటుంది ఈ హైపోథటిజం కండిషన్స్ లో వీక్నెస్ కోల్డ్ ఇంటాలరెన్స్ వెయిట్ గెయినింగ్ అలాగే మెన్షువల్ ఇర్రెగ్యులైటిస్ కామన్ గా ఉంటాయి నెక్స్ట్ హైపర్ థైరాయిడిజం హైపర్ అంటే ఓవర్ యాక్టివ్ థైరాయిడ్ ఫంక్షన్ అనమాట నార్మల్ గా ప్రొడ్యూస్ అవ్వాల్సిన థైరాయిడ్ హార్మోన్స్ కన్నా కూడా ఈ హైపర్ హార్మోన్స్ ప్రొడ్యూస్ ఉంటాయి ప్రొడక్షన్ జరగడం వల్ల మన బాడీ స్పీడ్ అప్ జరుగుతుంది స్పీడ్ గా జరగడం వల్ల మన బాడీలో కొన్ని సింటమ్స్ అనేవి డెవలప్ అవుతాయి అవి ఏంటంటే పాల్పిటేషన్ స్టార్ట్ అవ్వడం అంటే గుండె దడగా అనిపించడం హార్ట్ బీట్ వేగంగా పెరగడం పాటు వెయిట్ లాస్ అవడం ఈ వెయిట్ లాస్ కూడా ఎంత తిన్నప్పటికీ కూడా వెయిట్ లాస్ అనేది కామన్ గా ఉంటుంది అంటే ఇంటెక్ ఎక్కువగా ఉన్నప్పటికీ కూడా వెయిట్ లాస్ అనేది కామన్ గా చూస్తుంటారు నెక్స్ట్ యాంగ్జైటీ డెవలప్ అవడం దీంతో పాటు హీట్ ఇంటోటెన్స్ అని హైపర్ థైరాజు చూస్తూ ఉంటాం అంటే ఎక్కువ వేడిగా అనిపిస్తుంది అని చెప్తుంటారు విధంగా ట్రెమెస్ వణికడం ఇలాంటివి కండిషన్ కండిషన్లో కామన్ గా ఉంటాయి విధంగా మహిళలకు సంబంధించి ఎలా ఉంటాయి అంటే పీరియడ్స్ అనేటివి స్కాంటీగా రావడం లేదంటే ఆబ్సెంట్ అవడం అనేది కామన్ గా చూస్తుంటాం హైపర్ థైరాజం కండిషన్స్ లో ఇవే కాకుండా కొన్ని ఆటో ఇమ్యూన్ కండిషన్స్ లో కూడా ఈ లక్షణాలు అనేవి కామన్ గా ఉంటాయి ఆటో ఇమ్యూన్ కండిషన్స్ అంటే హసిమాటో థైరైటిస్ కానీ లేదంటే గ్రేవ్స్ డిసీస్ కానీ ఇలాంటి కండిషన్స్ లో ఎలాంటి లక్షణాలు బయటకి కనిపించకపోయినప్పటికీ కూడా ఇవి సైలెంట్ గా మన బాడీ యొక్క ఫంక్షన్ అనేది డిస్టర్బ్ చేయడం జరుగుతుంది అవి ఎలా అంటే ఎగ్జామ్ ప్రాపర్గా రిలీజ్ అవ్వకపోవడం లేదంటే మిస్కారేజ్ రావడం కామన్ గా చూస్తూ ఉంటాం కాబట్టి ఈ హైపోథైరాయిడిజం కానీ హైపర్ థైరాయిడిజం కానీ ఈ థైరాయిడ్ ఇంబాలెన్స్ చేయడం వల్ల మన బాడీలో చాలా లక్షణాలు అనేవి కామన్గా చూస్తూ ఉంటాం కాబట్టి ఈ లక్షణాలు ఎవరిలో అయినా ఉన్నట్టయితే మనం ఆ లక్షణాలు ఎర్లీగా గుర్తించి ప్రాపర్ ట్రీట్మెంట్ తీసుకోవడం అనేది ఇంపార్టెంట్ మీరు కనుక ఈ థైరాడ్ డిస్ఫంక్షన్ తో బాధపడుతున్నట్ైతే ఫిడిల్ సమోపతి ది బెస్ట్ ఆప్షన్ వాట్ యు గెట్ ఫ్రమ్ ఫిడికల్ సమోపతి అంటే ఒక కేస్ సక్సెస్ అనేది మెయిన్ గా త్రీ మెయిన్ స్టెప్స్ పై డిపెండ్ అవుతుంది ఒకటి ఆ కేస్ ట్రీట్ చేసిన డాక్టర్ సెకండ్ వాళ్ళు యూస్ చేసిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ అలాగే థర్డ్ వాళ్ళు యూస్ చేసిన డ్రగ్ డివైసెస్ ఫిడికల్ సమోపతి లో డాక్టర్స్ అనే వాళ్ళు ప్యాషన్ క్వాలిఫికేషన్ నాలెడ్జ్ ఎక్స్పీరియన్స్ కంపెనీస్ అండ్ కంపాషన్ తో ఉంటారు అదే విధంగా ఫిడికల్ సమోపతి మెడిసిన్స్ అనేటివి టాప్ క్వాలిటీ మెడిసిన్స్ యూజ్ చేయడం జరుగుతుంది బెస్ట్ కంపెనీస్ నుంచి మెడిసిన్స్ ని పర్చేస్ చేసి మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది అలాగే ఫిడికల్ సెమోపతి బెస్ట్ ఇన్ సెగ్మెంట్ ఫిడికల్ సెమోపతి ట్రీట్మెంట్ ఆప్షన్ లో లేటెస్ట్ టెక్నాలజీని అలాగే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యూజ్ చేస్తుంది ఇలా యూస్ చేయడం వల్ల మనం పేషెంట్ కి బెటర్ రిజల్ట్స్ అందించగలుగుతాం ఇన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి కాబట్టి ఫిడికల్ సెమోపతి బెస్ట్ ఆప్షన్ ఇప్పుడు మనం ఫిడికల్ సెమోపతిని ఎలా కన్సల్ట్ అవ్వాలో తెలుసుకుందాం ఫిడికల్ సెమోపతి టూ టైప్స్ ఆఫ్ కన్సల్టేషన్ ప్రొవైడ్ చేస్తుంది ఒకటి ఆన్లైన్ కన్సల్టేషన్ రెండు ఇన్ పర్సన్ కన్సల్టేషన్ ఆన్లైన్ కన్సల్టేషన్లో ఆడియో అండ్ వీడియో కాల్ ఆప్షన్స్ అవైలబుల్గా ఉంటుంది ఈ ఆప్షన్స్ ని యూస్ చేసుకుని మీరు మీ రిపోర్ట్స్ మాకు షేర్ చేయగలరు ఇంకా రిపోర్ట్స్ ఏమైనా అవసరమైనా కూడా మేము మీకు చెప్పి మీరు మీ లోకల్ గా కలెక్ట్ చేసి మాకు సెండ్ చేస్తారు ఒకసారి కేసు మొత్తం డయాగ్నోసిస్ జరిగిన తర్వాత ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ అవుతుంది ట్రీట్మెంట్ స్టార్ట్ అయిన తర్వాత మెడిసిన్స్ అంటే మేము మీకు డోర్ డెలివరీ చేయడం జరుగుతుంది మీరు కనుక ఇండియాలో ఉన్నట్టయితే మెడిసిన్స్ అనేటివి త్రీ టు ఫోర్ బిజినెస్ వర్కింగ్ డేస్లో రీచ్ అవ్వడం జరుగుతాయి లేదు మీరు అదర్ దాన్ ఇండియా అయితే మెడిసిన్స్ అనేవి త్రీ టు ఎయిట్ బిజినెస్ వర్కింగ్ డేస్ లో రీచ్ అవ్వడం జరుగుతుంది మీరు ఫిడికల్ సింపతి ఇన్ పర్సన్ గా కన్సల్ట్ అవ్వాలనుకుంటే మా నియరెస్ బ్రాంచ్ విజిట్ చేసి కన్సల్టేషన్ తీసుకోగలరు ఇప్పుడు మనం ఫిడికల్స్ హోమియోపతిని ఎలా కన్సల్ట్ అవ్వాలో తెలుసుకుందాం ఇది మా వాట్సాప్ నెంబర్ సెవెన్ డబల్ నైన్ సెవెన్ వన్ జీరో వన్ త్రీ జీరో త్రీ ఈ నెంబర్ ని యూజ్ చేసి కాల్ కానీ మెసేజ్ కానీ చేసి కన్సల్టేషన్ తీసుకోగలరు అదే విధంగా మీకు ఫిడికల్స్ హోమిపతి డౌట్స్ ఏమైనా ఉన్నా కూడా ఇది మా వెబ్సైట్ డబ్ల్యూ డాట్ కామ్ ఈ వెబ్సైట్ విజిట్ చేయగలరు అదే విధంగా మీ వెబ్సైట్ నుండి కూడా కన్సల్టేషన్ తీసుకోగలరు ఎందుకు ఫిడికల్స్ సెలెక్ట్ చేసుకోవాలి చాలా కార్పొరేట్ హాస్పిటల్స్ హాస్పిటల్స్ ఉన్నాయి ఉన్నాయి కదా కదా చాలా ఎందుకు సెలెక్ట్ ఫిడికల్ హోమిపతి స్టాండ్స్ ఫర్ హైయెస్ట్ ఛాన్సెస్ ఆఫ్ హెల్త్ అలాగే ఫిడికల్ సోమోపతి మెయిన్ గా త్రీ మెయిన్ ప్రిన్సిపల్స్ ఫాలో అవుతుంది ఒకటి హైయెస్ట్ సక్సెస్ రేట్ ట్రాన్స్ఫ్లాంట్ ట్రీట్మెంట్ అండ్ పర్సనల్ కేర్ ఈ థైరాయిడ్ ప్రాబ్లమ్ అదే విధంగా సంతానం లేని సమస్యలకు సంబంధించి ఫిడికల్ సెమోపతి సక్సెస్ రేట్ హైగా ఉంటుంది అలాగే ఫిడికల్ సెమోపతి ట్రాన్స్ప్లాంట్ ట్రీట్మెంట్ ప్రొవైడ్ చేస్తుంది ట్రాన్స్ప్లాంట్ ట్రీట్మెంట్ అంటే ప్రతి పేషెంట్ కి వాళ్ళ కండిషన్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం అదే విధంగా వాళ్ళ యొక్క ప్రోగ్నెస్ ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది అలాగే ఫిడికల్ సెమోపతి పర్సనల్ కేర్ ని ప్రొవైడ్ చేస్తుంది పర్సనల్ కేర్ అంటే ప్రతి పేషెంట్ కి ప్రాపర్ టైం అలాగే యూనిక్ గా ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది అలాగే వాళ్ళు హెల్తీ లైఫ్ ని మెయింటైన్ చేయడానికి కూడా అడ్వైస్ చేయడం జరుగుతుంది ఇన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి కాబట్టి ఫిడికల్ సెమోపతి ద బెస్ట్ ఆప్షన్ ఫర్ సేఫ్ ఎఫెక్ట్ అండ్ హ్యాపీ లైఫ్ ఫిడికల్ సెమోపతి